మహిళలకి ఆ పార్టీలో గౌరవం లేదు. మహిళల పట్ల ప్ర ప్రవర్తించే పద్ధతి వేరు. ఇది అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి ఇక్కడ సర్పంచుల దాకా అదే పరిస్థితి. ఈరోజు మొన్న జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. దేశంలోనే, ఈ రాష్ట్ర చరిత్రలోనే అటువంటి బ్లాక్ డే, మహిళలపైన దాడి జరగడం, వ్యక్తిగత హననం జరగడం, అటువంటిది జయలక్ష్మి గారు దాన్ని చూసి స్పందించి ఈరోజు మహిళలకి ఎక్కడైనా గౌరవం ఉందంటే తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది. ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యే పైన ఈరోజు వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ జరిగితే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కార్యకర్త, నాయకులు అందరూ స్పందించారు. ఇది పార్టీ అంటే. ఇటువంటి పార్టీ ఏ మహిళకు జరిగినా మా రియాక్షన్ ఇట్నే ఉంటుంది. గతంలో మీరు ఒకసారి గమనిస్తే మా పార్టీలో కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతమ్మ గారికి కొన్ని క్రిటిసైజ్ చేస్తే చంద్రబాబు గారు జైల్లో వేయించారు. మాకు చాలా స్ట్రాంగ్ సపోర్టర్ ఆ వ్యక్తి కిరణ్. మహిళల పైన అగౌరవం, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఎవరిని వదిలేది లేదు. దీ పార్టీకి కొన్ని ఫండమెంటల్స్ ఉన్నాయి. ఈరోజు నాకు సంతోషంగా ఉంది, ఒక మహిళ ఇంకో మహిళకి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు అని చెప్పి తన వంతు తను చూపించిన కంట్రిబ్యూషన్ ఈ సమాజానికి. ఈరోజు ఏకైక మత్స్యకార జెడ్పీటీసీ ఆమె. ఈరోజు ఆ కమ్యూనిటీకి అందరికీ, ప్రసాద్కి, మరి వాళ్ళతో పాటు వచ్చిన నాయకులందరికీ కానీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు చేస్తున్నా. హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను కానీ తెలియజేస్తున్నాను.